సాక్షాత్తు మన దేశ ప్రధానమంత్రి గారే పవన్ అయ్యే ఆంది అని అన్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తి సామర్థ్యాలు కావచ్చు, ఆయన ఎమర్జ్ అయ్యే విధానం కావచ్చు, ఆయన స్టామినాను ముందే ప్రధానమంత్రి మోడీ గారు గుర్తించారనుకోవచ్చు. మరి
2019 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో రాబోయే ఎలక్షన్స్లో ముందుకెళ్తామని నిర్ణయం తీసుకున్నారంటే అతని సత్య సామర్థ్యాలని బీజేపీ ఎప్పుడో అంచనా వేసింది. ఆ అంచనాయే 2024లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి స్థానంలో కూర్చున్నారంటే అతి కీలకమైన ఈ పొత్తే కీలక పాత్ర పోషించిన పరిస్థితి వచ్చింది అంటే ముందు అంచనా వేయబడ్డాయి. దక్షిణాది రాష్ట్రాలకే పవన్ కళ్యాణ్ గారు ఒక సత్యాన్ని చెప్పుకోవాలి. మహారాష్ట్రలోనే ఒక ప్రభంజనం చూపించారు. ఇక నుంచి దక్షిణాది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ తమిళనాడులో ఇంకొక సంవత్సరం సంవత్సరాల కాలంలోనే ఎలక్షన్స్ అనేవి అక్కడ జరుగుతాయి. ఆల్రెడీగా సనాతన ధర్మంతో అనే స్లోగన్తో అక్కడ ఉన్నటువంటి పాలకులకి చెమటలు పట్టించిన సందర్భాలు కూడా మనం చూసాం. మహారాష్ట్రలో 10 నుంచి 20% ప్రభావం ఉంటే తమిళనాడులో ఖచ్చితంగా 50% ప్రభావం ఉంటుంది. ఎందుకంటే అక్కడ సుమారుగా 1,80,00,000 మంది తెలుగు వాళ్ళు తమిళనాడు రాష్ట్రంలో నివసిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ అతనిలో ఉన్న శక్తి సామర్థ్యాలని పూర్తి స్థాయిలో విశ్వసిస్తుంది. అతను దేశం, ప్రజలు, వాళ్ళ రక్షణ అనే ఒక మూల స్తంభాల మీద ముందుకు సాగుతున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నా ప్రజల విశ్వాసం పొందుతారు. అటువంటి గొప్ప గుణాలు పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
అంటే మన దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి మరొక యోగి అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారిని.
భ్రష్టు పట్టించే వ్యవస్థలని ఒక మంచి మార్గంలో నడిపించాలి. దీక్ష పూనిన ఒక రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎక్కడైనా చూసామండి? దేశంలో ఉన్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆధునిక ప్రపంచంలో ఆ భగవంతుడే పంపించిన గొప్ప కర్మయోగి అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. అతని ఆలోచనలు, అతను నడిచే మార్గం ఆ విధంగానే ఉంటాయి. అతను కర్మయోగి అని చెప్పాలి.